ఈ ఎస్బీ ఆర్గానిక్స్ అనే పరిశ్రమలో రియాక్టర్ బ్లాస్ట్ అన్నది జరగడం జరిగింది. ఈ రియాక్టర్ బ్లాస్ట్ అనేది ప్రిలిమినరీ రిపోర్ట్ ప్రకారం ఒక ఆయిల్ లీకేజ్, థర్మిక్ ఫ్లూయిడ్ జాకెట్లో ఉన్న ఆయిల్ లీకేజ్ కారణంగా జరిగిందని గుర్తించడం జరిగింది. ఫైర్ అంతా కూడా ఇప్పుడు కంట్రోల్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంజ్యూర్డ్ వాళ్ళు ఉన్నారో అరౌండ్ 20 మంది దాకా కూడా మనం మెరుగైన వైద్యం కోసం ఎంఎన్ఆర్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు క్రిటికల్ అంటే సూపర్ స్పెషాలిటీ కేర్ అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారు. వారిని మనము అంబులెన్సెస్ ఏర్పాటు చేసి నిమ్స్ కేర్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. నలుగురు మనకు మృతి చెందినట్టు ఐడెంటిఫై చేశాము. వారి బాడీస్ కూడా మనం రికవర్ చేశాము. ఇంకా కూడా మనకు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు. ఇంజ్యూర్ అయిన వాళ్ళందరినీ కూడా మనము తరలించాము. మొత్తం కూడా ఒక 50 మంది వరకు ఉన్నారు. బట్ వాళ్ళు బ్లాస్ట్ అయిన వెంటనే అందరూ కూడా ప్రమాద స్థలం నుంచి వెళ్ళిపోవడం జరిగింది.